Navodaya ప్రవేశ పరీక్షకి తీసుకెళ్లవలసిన థింగ్స్ చూడండి. ఫస్ట్ వన్ అడ్మిట్ కార్డ్ అండి. అడ్మిట్ కార్డ్ అంటే హాల్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. The next one either ball point pens, 2 black pens or blue pens, రెండిట్లో ఏదో ఒక కలరే తీసుకెళ్ళండి. రెండు పెన్స్ కూడా ఒకే కలర్ అయి ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ వన్ ప్లాంక్ తీసుకెళ్ళొచ్చు ఆర్ మానేయచ్చు. నెక్స్ట్ వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు లేదా వదిలేయచ్చు. ఒకవేళ వాటర్ బాటిల్ తీసుకెళ్తే కనుక ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళండి. The last one is Aadhaar card. Aadhaar card original తీసుకొని వెళ్ళండి. తప్పకుండా తీసుకెళ్లాల్సినవి ఏంటంటే hall ticket, 2 ball point pens, Aadhaar card అండి. అసలు ఇప్పుడు తీసుకెళ్ళకూడనివి ఏంటో చూద్దాము చూడండి. సో వాచెస్ తీసుకెళ్ళకూడదు, either digital are analogue, A watch కూడా అలౌ చేయరు. క్యాలిక్యులేటర్స్ అలౌ చేయరు, మొబైల్ ఫోన్స్, ఇంకా అదర్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏది కూడా అలౌ చేయరండి. వైట్ పేపర్స్ తీసుకెళ్ళకూడదు, మిర్రర్ తీసుకెళ్ళకూడదు, సిజర్ తీసుకెళ్ళకూడదు, పెన్సిల్, ఎరేజర్, ఈవెన్ వైట్నర్ కూడా తీసుకొని వెళ్ళకూడదు. Okay, good, all the best, thank you.